నా పేరు బి నరేంద్ర కుమార్, ప్రకాశం జిల్లా సెర్ప్ ఉద్యోగుల జేఏసీ అధ్యక్షులు. గత మూడు రోజులుగా మేము సెర్ప్ ఉద్యోగ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె బాట పట్టి మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం పోరాడుతున్నాము. గతంలో రాష్ట్ర ప్రభుత్వం మాకు తక్షణమే ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించి అన్నింటిని కూడా అమలు చేస్తామని చెప్పారు. పే స్కేల్ని క్యాడర్ ఫిక్సేషన్ చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈనాటికి కూడా ఆ హామీ నెరవేరలేదనే ఉద్దేశంతో మేమందరం కూడా ఎన్నిసార్లు కూడా ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ కూడా వాటిని తుంగలో తొక్కేసి పక్కదారి పట్టించడం జరిగింది. అందులో భాగంగా నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది ఉద్యోగులు సెర్ప్ స్థాయిలో, అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై నాలుగు మంది ఉద్యోగులు సమ్మె బాట పట్టడం జరిగింది. మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండు క్యాడర్ ఫిక్సేషన్ చేసి సెర్ప్ ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేయాలి. అదేవిధంగా ఎంఎస్సీసీలకు హెచ్ఆర్ పాలసీని ఇవ్వాలి. కారుణ్య నియామకాలు అంటే కరోనా సమయంలో ఫ్రంట్ వారియర్స్గా ఉన్నటువంటి మా సిబ్బంది అందరూ కూడా పౌష్టికాహారం కోసము పండ్లను ఇతర కార్యక్రమాలు అన్నింటినీ కూడా పాల్గొని పనిచేయడం జరిగింది. ఆ సమయంలో ఎంతోమంది ఉద్యోగులు రాలేదు. అయినా కానీ ఇప్పటికీ కూడా ప్రభుత్వం కారుణ్య నియామకాలు నియమించకుండా ఆ కుటుంబాలు దిక్కులేని పరిస్థితి ఉన్నాయి. అలాగే రెండు రోజుల క్రితం కాకినాడలో కూడా మాకు ఒక ఉద్యోగి హఠాన్ మరణం సంభవించింది. ఎందుకంటే పని ఒత్తిడితో నిరంతరం ఇబ్బంది పడుతున్నటువంటి మేము ఎన్నో రకాలుగా మానసిక వేదనలతో ఇబ్బంది పడుతున్నాం. అది కేవలం ప్రభుత్వం పెట్టుతున్నటువంటి ఒత్తిడి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ఈపీఎఫ్ మీద క్యాలిక్యులేషన్ చేసి ప్రభుత్వ వాటాను మా వాటాను జమ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సెర్పు ఉద్యోగులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సెర్పు విభజిత ఆంధ్రప్రదేశ్లో సెర్పు కూడా కొనసాగుతుంది. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ అందరికీ కూడా సాధ్యమైనటువంటి పే స్కేలు, క్యాడర్ ఫిక్సేషన్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయరని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే వాటిని అమలు చేయకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి సెర్పు ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సెర్పు ఉద్యోగుల ఐక్యత. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే.
ఏం కావాలి అందుకని.
అందరికీ నమస్కారం అండి. మాది వైఎస్ఆర్కేపీ డిఆర్డి ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా. దీనికి గత ఇప్పుడు ఇది ఇరవై మూడవ సంవత్సరం. మేము ఇరవై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇరవై నాలుగో సంవత్సరం అడుగుపెట్టాము. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు మాకు బిగినింగ్ నుంచి అర్ధ జీతాలు అర్ధాకలతో మమ్మల్ని ప్రభుత్వం అలా అట్నే ఉంచుతూ మా సిబ్బంది వాళ్ళ అనారోగ్యాలు దెబ్బతిని కొంతమంది చాలీ చాలని జీతాలతో కానీ అలాంటి వర్కులు వర్క్ లోడ్ వల్ల కానీ చాలా నష్టపోయారు, ఆర్థికంగా నష్టపోయారు, ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా నష్టపో ఆరోగ్యపరంగా కూడా నష్టపోయారు. ఈ ఇరవై సంవత్సరాల్లో మా యొక్క శ్రమని మొత్తాన్ని దోచుకున్నారు. అయితే ప్రభుత్వం ఎక్స్ప్లాయిటేషన్కి పాల్పడుతుంది. ఎక్స్ప్లాయిటేషన్ ప్రభుత్వమే దోపిడీకి, శ్రమ దోపిడీ చేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ మా డిపార్ట్మెంటే. ఈ డిపార్ట్మెంట్లో ఏంటి అంటే ఇరవై సంవత్సరాలు ఇన్ని సంవత్సరాల్లో పే స్కేలు లేదు, కారుణ్య నియామకాలు లేవు. కొంతమంది సీసీలు ఇరవై సంవత్సరాలకి పనిచేస్తా కూడా శాలరీ ఎంతో తెలుసా? పద్దెనిమిది వేలు. మొన్న పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలకు వచ్చారు. అదే మన పక్కన ఉన్నటువంటి తెలంగాణలో వాళ్ళు ఇరవై ఐదు వేలు అలా తీసుకున్నారు. అదే ఆ పే స్కేల్ అక్కడ అమలైంది. అక్కడ పే స్కేల్ అమలైతే అక్కడ ఒక్కొక్కరికి శాలరీ చాలా ఎక్కువగా ఉన్నాయి. అనేక క్యాడర్ ఫిక్సేషన్ చేశారు. ఏది senior assistant, junior assistant, subordinate cadres fix చేసి చక్కగా ఒక పే స్కేల్ ఇచ్చారు. కానీ ఇక్కడ అదేమి చల్ల అదేం కుదరదు. ఆడవేరు ఏడవేరు అంటే సిస్టమ్ ఏడ ఒకటే కదా, ఆడ ఒకటే కదా. ఆడెందుకు ఆడెందుకు అమలైంది, ఏడెందుకు అమలు కాలేదు? అయితే చేయాలన్నటువంటి మనస్తత్వం ఉండ లేకపోబట్టే. ఆ మనస్తత్వం ఉంటే అక్కడ అదే సిస్టమ్ ఉంది, అక్కడ పే స్కేల్ ఇచ్చారు, అక్కడ కారుణ్య నియామకాలు ఇచ్చారు, అక్కడ చనిపోయిన కుటుంబాలని ఆదుకున్నారు, అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ ఇచ్చారు. ఏడైతే తక్కువ జీతాలు, శ్రమ దోపిడీ జరుగుతుంది, కారుణ్య నియామకాలు లేవు. వీటన్నిటినీ మమ్మల్ని ఇరవై ఏళ్ళలో నష్టపో నష్టపరిచారు. ఒక్కొక్క ఎంప్లాయ్ ఒక ట్వంటీ ల్యాక్స్ లాస్ అయి ఉంటాడు. అంటే వీళ్ళందరూ పేద మధ్యతరగతి బహుజనులు, అగ్రవర్ణ పేదలు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఒక కాంట్రాక్ట్ బేసిస్ అని నియమించి ఆ పేరుతో ఇచ్చేదేమో వంట రోజు జీతం, చేపించేదేమో సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగం, పెద్ద పెద్ద ఎంపీడీఓ క్యాడర్లో పనులన్నీ మా చేత చేపిస్తారు. అంటే ఇచ్చే జీతం తక్కువ, ఇచ్చే డిసిగ్నేషన్ హోదా తక్కువ, మా చేత చేపించే పని చాలా ఎక్కువ. కాబట్టి ఈ ఇరవై సంవత్సరాలు మేము లాస్ అయింది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మా డిమాండ్స్ను అందరికీ పే స్కేల్ ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి, కారుణ్య నియామకాలు చేపట్టాలి. తర్వాత ఎంఎస్సిసిలు ఉన్నారండి, వెట్టి చాకిరీ చేసి చేపించుకున్నారు, వాళ్ళకి మినిమం హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి, వాళ్ళకి కూడా పే స్కేల్ ఇవ్వాలి. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా విఓఏలు, అకౌంటెంట్లు ఉన్నారు. ఇదంతా ఈ సిస్టంలో భాగం. కాబట్టి అందరూ మాకు మా యొక్క శ్రమ దోపిడీకి గురి చేశారు. కాబట్టి న్యాయమైన డిమాండ్స్తో మేము అడుగుతుంటే గత జూ జనవరి తెలంగాణలో రెండు వేల ఇరవై రెండు జులైలో పే స్కేల్ ఇంప్లిమెంట్ అయింది.
కానీ ప్రభుత్వం మా యొక్క ఆరు డిమాండ్లను ఏ మేరకు కూడా ఆలోచించి ఉన్నాము. అయితే ఇది ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, నిలదీస్తా ఉన్నాం.
మేము ఇక్కడ ప్రకాశంలో సీఎం గారి ప్రోగ్రాం జరిగింది రెండు వేల ఇరవై ఇరవై రెండు ఆగస్టులో.
ఇప్పుడైనా సరే మీరు వెంటనే సమ్మెను విరమాలి, తక్షణ ఉద్యోగుల పట్ల కార్యక్రమాలు చెప్పి మా యొక్క డిమాండ్లను మేము ఉన్నాం.
అప్పుడు మా ప్రతిపాదన ఇచ్చాం. ఇస్తే అప్పుడు చేస్తాంలే చూస్తామని అన్నారు.
కాబట్టి ఈ యొక్క సమ్మెను మా యొక్క డిమాండ్లు నెరవేర్చే వరకు చేపట్టాలి.
అది పోయింది. మళ్ళీ అమలాపురంలో సీఎం గారి ప్రోగ్రాం జరిగింది. అక్కడ కూడా తెలంగాణ మాదిరిగా పే స్కేల్ ఇవ్వండి మాకు అన్ని రావాల్సినటువంటి హక్కులు మాకేమన్నా అడిగితే అమలాపురం కూడా ఇస్తానని మాకు మమ్మల్ని మోసం చేశారు.
ఐదు శాతం వైద్యులు అలాగే ఈపీఎస్ ఉద్యోగులు ఇచ్చినటువంటి సమ్మె పత్రికల మీద సమ్మె టీచర్లకు విశాఖపట్నం చేయాలి.
ఇప్పుడు అదేమంటే టైం లేదన్నారు. టైం లేదని కాదు, ఒకటిన్నర సంవత్సరం పైగా ఈ డిమాండ్ పట్టుకొని తిరుగుతున్నాం.
ఈఓఏలకు అకాడమీలకు విశాఖపట్నంతో పాటు అన్ని జిల్లాలకు కూడా అందరికీ అందుబాటులో ఉంటాము. అదేవిధంగా ఎన్నో ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నది కూడా ఎటువంటి కేడర్లకు గౌరవం లేకుండా ఎక్కడైతే రిక్రూట్మెంట్ అయ్యారో అక్కడే ఉద్యోగ పరిస్థితి కొనసాగుతుంది.
కాబట్టి ఈరోజు అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాలు ఉన్నటువంటి సెర్ప్ వైఎస్ఆర్ కేపీ ఎంప్లాయీస్ అందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఇది నాలుగో రోజు.
దయచేసి మాకు మేము గతంలో కూడా తెలంగాణలో
మొన్న ఇరవై రెండున స్టార్ట్ అయింది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఐదు ఈరోజు జరుగుతుంది.
మేము ఎక్కడ కూడా తక్కువ మంది కాకుండా విశాఖ మంది చేస్తామని మా ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి కేడర్ ఈపీఎస్ రెగ్యులేషన్ అమలు చేయాలని కోరుకుంటున్నాము.
దీన్ని ప్రకాశం జిల్లాలో ఎంటైర్ స్టాఫ్ రెండు వందల పదిహేను మంది రెండు వందల పదిహేను మంది చిల్లరేడ ఈరోజు శిబిరంలోకి వచ్చారు. అయితే ముప్పై రెండు మంది చనిపోయారు.
ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఉద్యోగ డిమాండ్ చేస్తాం.
ఈ జిల్లాలో అన్ని క్యాడర్లో ఏళ్ళ చాకిరీ, ఏళ్ళ యొక్క వెట్టి చాకిరీ ముప్పై రెండు కుటుంబాలు చనిపోయారు.
ఏకైక ప్రభుత్వం దయచేసి
చనిపోయిన కుటుంబాలను అడిగితే వాళ్ళు పాపం దేహి అన్నారు.
సెర్ప్ మొత్తం
వాళ్ళకి న్యాయం చేయించలేకపోతే ఇక మేమందరం ఎందుకు? వాళ్ళకి న్యాయం చేయించలేకపోతే మేమందరం ఎందుకు? ఇంత ఇన్ని కుటుంబాలు వాళ్ళ కుటుంబాలను చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఏ ఇదేనా ఇదేనా శ్రమ దోపిడీ చేసి కుటుంబాలు చనిపోయినా కూడా వాళ్ళ యొక్క బాగోగులు పట్టించుకోకపోతే బ్రతికున్న నాలుగు సర్వీసులో శ్రమ దోపిడీ, ఉద్యోగంలో కోత, చనిపోయిన కుటుంబాలకు కూడా వాళ్ళకి సరిగా వాళ్ళ కారుణ్య నియామకం చేపట్టకపోతే వాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు. వాళ్ళ బాధలు మేము చూడలేక ఈ డిమాండ్స్ అని పెట్టి ఆ డిమాండ్ సాధనలో ఎంతవరకైనా పోయి ఎంత ఎన్ని ప్రయోగాలు, నియంత ప్రయోగాలు మా ప్రకాశం జిల్లాలో కూడా ఒక కలెక్టర్ గారు సర్క్యులర్ ఇచ్చాడు. ఏమని, వీళ్ళు పనిలోకి వచ్చేంత వరకు సచివాలయానికి బాధ్యతలు ఇవ్వండి, తర్వాత ఈఓపిఆర్డీకి కూడా బాధ్యతలు ఇవ్వండి అని ఒక నిరంకుశ ధోరణితో మా యొక్క ఆకలి బాధలను బరి ఆలోచించకుండా నిరంకుశ ధోరణితో వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు చేస్తారు, ఇంకొకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, వాళ్ళు కూడా ఆకలి బాధలు అవి పట్టించుకొని ప్రభుత్వాలు ఆ యొక్క ఆత్మ ఆర్తనాదాలు కొట్టుకుపోతాయని మేము తెలియజేస్తున్నాం.